సాంస్క్రిట్ లెసన్లో స్టోరీనా? చెప్పు.
ఒక అబ్బాయి ఊర్లో పల్లెటూరులో చదువుకొని ఇంకా తన చదువు అంతా అయిపోయిన తర్వాత పట్టణానికి వస్తాడు. పట్టణానికి వచ్చిన తర్వాత ఒక నెల అయిపోతుంది, ఉద్యోగం వెతుక్కుంటూ ఉంటాడు. ఎవరు ఉద్యోగం ఇవ్వరు, తనకి తగ్గట్టుగా ఉద్యోగం రాదు. ఇంకా సరే ఇంకా ఏదో ఒకటి చేసుకోవాలి కదా అని చెప్పి ఒక మామూలు షాప్లో, జ్యువెలరీ షాప్లో అటెండెంట్గా చేరుతాడు.
అటెండర్,
వాచ్మెన్ అటెండెంట్గా
సెక్యూరిటీ, అటెండర్గా
అలా చేరుతాడు. చేరితే ఇంకా బాగానే చేస్తుంటాడు. ఇంకా రోజు అతనికి చదువు అంటే ఇష్టం, ఇంకా బుక్కులు చదువుకుంటూ ఉంటాడు.
కాదు, సెక్యూరిటీగా చేరతాడు అంతేనా? సెక్యూరిటీగా చేరాక బాగా పనిచేస్తున్నాడు అని చెప్పి చెప్పు.
బాగా పనిచేస్తున్నాడు అని చెప్పి అకౌంటెంట్ జాబ్ ఇంకా లోపలి వారంలోనే అకౌంటెంట్ అయిపోతాడు ఆయన.
ప్రమోషన్ వచ్చేస్తుంది, జూనియర్ అకౌంటెంట్ లాగా ప్రమోషన్ వచ్చేస్తుంది. అయితే
వచ్చేసిన తర్వాత ఇంకా ఓనర్ కూడా ఆయన్ని బాగా నమ్ముతాడు. ఇంకా నిజాయితీగా ఉన్నాడు అతను, ఏమి చేయడు అని బాగా నమ్ముతాడు.
ఉమ్, ఉమ్,
ఇంకా నమ్మితే ఇంకా ఓనరు పనులన్నీ A to Z అతనికి అప్పచెప్పేసి ఊరు ఊర్లు 10 రోజులు 20 రోజులు ఊరు వెళ్ళిపోయేటాడు ఆయన.
ఉమ్,
మొత్తం లెక్కలన్నీ ఆయన చూసుకున్నాడు. ఓనర్ రాని రోజు వీడిదే పెత్తనము అలా మొత్తం ఆయన. ఇంకా తోటి వర్కర్స్కి అసూయ వచ్చేది, మనం ఎదగలేదు వాడు ఎదిగిపోయాడు అని.
ఉమ్,
ఇంకా అసూయ వచ్చి
ఉమ్, ఉమ్,
సరే వీడిని ఎలా అన్నా ఓనర్ దృష్టిలో బ్యాక్ చెప్పియాలని చెప్పి ఇంకా ఓనర్కి వీడు డబ్బులు దొంగతనం చేసేస్తాడు మీకు అలా ఇలా అని చెప్తాడు ఓనర్కి. ఓనర్ నమ్మడు.
ఉమ్, ఉమ్,
కొన్ని నెలల పాటు నమ్మడు. ఇంకా అయితే ఓనర్ ఇస్తాడు ఆ వర్కర్కి, అకౌంటెంట్ ఆ అబ్బాయికి రూమ్ ఇస్తాడు. 3 రూమ్లు ఇల్లు ఇస్తే అతనికి ఓన్లీ ఒక రూమ్ సరిపోతుంది ఆయనకి. ఇంకా మిగతా 2 రూమ్ ఖాళీగానే ఉంటాయి, ఒక రూమే వాడుకుంటాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అయితే 2 రోజు అతను ఇంకా ఈ వర్కర్స్ అందరూ అతన్ని గమనిస్తూ ఉంటాడు. ఒకటింటికి అన్నంకి వెళ్తున్నాడు అలా వస్తున్నాడు అని టైం టు టైం గమనిస్తూ ఉంటే రోజు పొద్దున్నే షాప్కి వచ్చే ముందు ఒక రూమ్, ఆ రెండో రూమ్లోకి వెళ్ళి 10 నిమిషాలు లోపల నుంచి గడువు పెట్టుకొని 10 నిమిషాలు అయిన రోజు వచ్చేవాడు.
ఉమ్, ఉమ్,
రోజు 10 నిమిషాలు కరెక్ట్గా.
ఉమ్,
ఇంకా వీళ్ళు ఆ రూమ్లో పెట్టేసినట్టున్నాడు డబ్బులు మొత్తం దోచినవన్నీ అని ఆ హౌస్ ఓనర్కి చెప్తాడు. దొరికారు, మీరు తొందరగా వచ్చేయండి, వాడు దొరికాడు దొరికాడు అని.
ఉమ్,
అతను వచ్చిన తర్వాత ఇంకా వీళ్ళు తలుపు తీయమంటే ఒక నిమిషం ఓనర్ గారు, ఇప్పుడే ఒక నిమిషం సార్, ఒక నిమిషం తీస్తాను అని అంటాడు.
ఉమ్,
లేదు అర్జెంటుగా నువ్వు ఇప్పుడే తీయనంగానే
ఉమ్,
ఇంకా వచ్చి తలుపు తీయగానే లోపలికి వెళ్తాడు ఓనరు జర్మని. అందరూ లోపలికి వెళ్తారు. వెళ్ళిన తర్వాత రూమ్ అంతా ఖాళీగా ఉంటుంది, ఏమి ఉండదు.
ఉమ్,
అక్కడ ఏదో ఒక మూల చెక్క పెట్టి ఉంటుంది, చిన్నది చెక్క పెట్టి.
ఉమ్, ఉమ్,
అయితే ఆ ఓనర్ ఆ చెక్క పెట్టి దగ్గరికి వెళ్ళి ఏముంది ఆ చెక్క పెట్టిలో అంటాడు.
ఉమ్,
ఏమి ఆ వర్కర్ ఏమీ లేదు అని, ఏమీ లేదని అంటాడు. ఏమీ లేకపోతే సరే ఒకసారి తీయనంటే వద్దు మీరు ముట్టుకోవద్దు, దాన్ని తీయొద్దు అని అంటాడు.
ఉమ్,
మరి ఏమీ లేకపోతే ఎందుకు ముట్టుకోవద్దు అంటే వద్దండి ముట్టుకోవద్దు అని తీయొద్దు, నేను తీయను నేను తీయను అంటాడు.
ఉమ్,
తర్వాత ఇంకా నువ్వు అతన్ని తీస్తావా లేకపోతే
బెదిరిస్తాడు. తీస్తావా లేదా అని చెప్పనని.
అదే ఇంకా బెదిరిస్తాడు.
ఆ! హ్మ్.
లేదు అంటున్నావు, ఇంకా అతని ఓనర్ కూడా కొంచెం పిచ్చి వచ్చేసి తీసి తీ తీ అంటే ఇంకా లాస్ట్కి తీస్తాడు.
హ్మ్.
తీస్తే అందులో అతను ఫస్ట్ డే వచ్చిన రోజు వచ్చిన వేసుకున్న బట్టలు, చెప్పులు ఉంటాయి.
హ్మ్.
చినిగిపోయిన షర్టు, అలా వేసుకొచ్చిన బట్టలు, చెప్పులు, కర్చీఫ్ ఉంటుంది.
హ్మ్.
అంటే రోజు అతను వాటిని చూసుకొని నేను ఇక్కడి నుంచి మొదలయ్యాను, గర్వము దేవుణ్ణి రోజు నాకు గర్వం రాకుండా చూడు దేవుడా అని మొక్కుంటాడంట అతను రోజు.
హ్మ్. బావుంది గదా! హ్మ్. హ్మ్. హ్మ్.
అతను ఆ ఓనర్ అది చూడంగానే కళ్ళల్లో నీళ్ళు పెట్టుకొని ఇంకా ఆ షాప్ రాసి ఇచ్చేస్తాడంట అబ్బాయి, నువ్వు ఇక్కడ పని చేసుకో అని.
హ్మ్. ఆ!
అది కదా.
అంటే మనం ఏ స్టేజ్ నుంచి వచ్చామో అది మర్చిపోకూడదు. మనం ఎంత ఎదిగినా గూడా మనం ఫస్ట్ స్టేజ్ మనం ఏది అనేది గుర్తుండాలి.
మర్చిపోకూడదనా గుర్తుంది.
గర్వం అనేది మనం తెచ్చుకోకూడదు. అంతేనా?
అంతే.
ఎవరు చెప్పారు ఈ కథ?
నా సాంస్క్రిట్ సార్ లెసన్ ఉంది.
సాంస్క్రిట్ సాంస్క్రిట్ సార్ చెప్పారా? లెసన్ ఉందా సాంస్క్రిట్‌లో? బావుంది కదా! సూపర్. చూసారు కదండీ! పిల్లలకి మనం అప్పుడప్పుడు చెప్పే కథలు వాళ్ళల్లో చిన్ని చిన్ని ఆలోచనలు తీసుకొస్తాయి అనడానికి ఇదే నిదర్శనం అండి. ఇప్పుడు కృష్ణకి ఇంటర్మీడియట్లో సాంస్క్రిట్లో కథ ఉందిట. వాళ్ళ సార్ చెప్పారిట. వాడికి చాలా బాగా ఎక్స్‌ప్లెయిన్ చేసి చెప్పారిట. అది వాడికి బాగా నచ్చి ఇంటికొచ్చి నాకు చెప్తున్నాడు ఆ కథని. ఇలా వాళ్ళ చిన్నప్పటి నుంచి నేను చాలా మోటివేటివ్‌గా చిన్న చిన్ని కథలే, చిన్న చిన్న కథలేనండి. ఇదివరకు నేనైతే పుస్తకాలు చదివి చెప్పేదాన్ని. ఇప్పుడు మనకి మొబైల్స్ అందరికీ అవైలబుల్ ఉన్నాయి కదండీ! పిల్లలకి చక్కగా చిన్న చిన్ని నీతి కథలు చిన్న చిన్న వాటితో మొదలుపెట్టి మనం చెప్తూ వస్తే అవి ఫ్యూచర్‌లో వాళ్ళ లైఫ్‌లో ఏ చిన్న కథ అయినా, ఏ చిన్న ఆలోచనతోటైనా వాళ్ళకి ఉపయోగపడచ్చు. ఈ వీడియో చాలామంది నాలాంటి తల్లులకి ఉపయోగపడుతుంది అని చెప్పనని నేను మీతో షేర్ చేస్తున్నాను. తప్పకుండా మీకు నచ్చింది, ఎలా ఉంది అనేది మీ కామెంట్ ద్వారా, మీ లైక్ ద్వారా నాకు ఫీడ్బ్యాక్ అయితే ఇవ్వండి. ఓకేనా మరి? Thank you అండి. Bye bye.